హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Devi sarees with Bhageera. ఈరోజు చూపిస్తున్న శారీస్ డైలీ వేర్ శారీస్ అండి. ఓన్లీ 150. చూడండి, ఓన్లీ 150 శారీస్ అండి ఇవి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది శారీనండి. చూడండి, శారీ టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటేనండి.
Hey you, I'm feeling it so. Hey you, now where do you go? Hey you,
Please subscribe to my channel Devi sarees with Bhageera ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి శారీస్ పెడుతుంటాను, తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ శారీస్ పెడుతుంటాను. అలానే WhatsApp group లింక్ కూడా మా కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ఎవరన్నా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయినట్లయితే మా శారీస్ పెట్టిన వెంటనే మీరు చూడొచ్చు, గ్రూప్లో పెడతాను. చూడండి, ఇది శారీ, టోటల్ శారీ ఎంత బాగుందో చూడండి. దీనికి ఇది పళ్ళునండి, పళ్ళున బ్లౌజో తెలియదు అనుకుంటా. చూడండి శారీ క్లాత్ చూడండి ఎట్లా ఉందో. ఓన్లీ 150నేనండి. వన్ శారీకి 100 షిప్పింగ్ ఉంటుందండి, టూ శారీస్కి ఒకటే షిప్పింగ్ ఉంటుందండి. ఓన్లీ 150. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ఈ శారీ చూడండి, ఎంత మంచి కలరు, ఫ్లోరల్ డిజైన్స్ చూడండి. శారీ అయితే ఎంత బాగుంది, మంచి కలర్, క్లాత్ కూడా అంతే బాగుంది. డైలీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి,
in the silence of my bed,
350 450 అట్లుంటుందండి ఈ శారీస్ అయితే సింగిల్ తీసుకుంటే.
when I climb up the blind,
చూడండి ఎంత బాగుందో శారీ. దీనికి పళ్ళు ఏం లేదండి, శారీ అంతా ఇలానే ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, కలర్ కానీ సెల్ఫ్ ఫ్లవర్స్ కానీ.
చాలా అంటే చాలా బాగుంది కలర్ కానీ. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి.
Let's make the best of
only 115 అండి
this
ఈ వీడియోలో శారీస్ అన్నీ.
Please don't leave
మా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకా ఇంతే కాదు, మంచి బ్రాండెడ్ శారీస్ తెస్తున్నాము.
all free. I'm ready for more.
మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ శారీ చూడండి ఎంత స్మూత్ ఉంది చూడండి. కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్స్ అండి. క్లాత్ కూడా ఎంత బాగుందో చూడండి, ఎంత వెరీ నైస్ అండి. మంచి కలర్ అండి, మంచి బ్రైట్ ఆరెంజ్, ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు, ఇది శారీ leaf చూడండి ఇలా ఉంటుంది.
Want sorrow.
ఇది కింద బార్డర్, ఇది పైన బార్డర్ అండి. చూడండి ఫ్లవర్ లీఫీ డిజైన్ ఎంత బాగుందో చూడండి శారీ. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ఓన్లీ 150, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మా దేవి శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి శారీస్ పెడుతుంటాను. Only 150 plus shipping extra. Daily వేర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో, క్లాత్ చూడండి ఎంత బాగుంది శారీ అయితే. చూడండి చాలా అంటే బాగుంది. చూడండి మంచి కలరు, డల్ కలరే కానీ శారీ అయితే క్లాత్ చాలా బాగుంది. మిగతా చూడండి ఓన్లీ 150నేనండి. చూడండి శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్ చూడండి. ఓన్లీ 150నేనండి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. ఇది పళ్ళు చూడండి, క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఓన్లీ 150, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది చూడండి ఈ శారీ ఇది పళ్ళు, ఇది టోటల్ శారీనండి. ఓన్లీ 115 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఈ శారీ చూడండి, చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, మంచి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, స్మూత్గా ఉందండి శారీ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు లేదండి, సేమ్ శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇది పైనకు వస్తుందండి ఈ కలర్, ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కింద సైడ్ వస్తుంది. ఓన్లీ 150 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఎక్స్ట్రానండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. ఇది చూడండి ఎంత మంచి కలరు. ఇది ముందు వీడియోలో కూడా ఉందండి, రెండు శారీస్ ఉన్నాయి, అందుకే ఇప్పుడు పెడుతున్నాను. చూడండి ఎంత బాగుంది శారీ. ఇది టోటల్ శారీ అనుకుంటానండి. పళ్ళు ఇది పళ్ళునండి. ఇది టోటల్ శారీ. కింద పైన ఒకటే సేమ్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే, మంచి కలర్ అండి. ఇది చూడండి గ్రే కలర్ ఫ్లవర్స్, మళ్ళీ ఇది క్రీమ్ కలర్ ఫ్లవర్స్, ఇది చాక్లెట్ కలర్ ఉందండి శారీ. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుంది. ఓన్లీ 150, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మా నంబర్కి వాట్సాప్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Devi sarees with Bhageera మా ఛానల్ పేరు. ఇది చూడండి ఎంత బాగుంది శారీ. ఇది పళ్ళునండి.
ఇది శారీనండి, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీస్ కూడా 3 శారీస్ కానీ వచ్చాయండి. టూ శారీస్ అయిపోయాయి, ఇది ఒక్కటి ఉంది వీటిలో. చూడండి శారీ ఎంత బాగుంది. ఓన్లీ 115 అండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అది పళ్ళు, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదో చూడండి, ఇలా కిందన అట్లా ఫ్లవర్ డిజైన్, పైన ఇలా ఉంటుంది. ఎంత బాగుంది. కిందన పెద్దగా ఉంటుంది, పైన కొంచెం చిన్నగా ఉంటుంది. ఓన్లీ 115 అండి. 150కి ఒక్క బ్లౌజ్ కూడా రాదండి ఇప్పుడు. అది చీరే వస్తుంది. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డైలీ వేర్ చాలా అంటే బాగుంటాయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. 2 శారీస్కి ఒకే షిప్పింగ్ ఉంటుంది, 1 శారీకి ఒకే షిప్పింగ్ ఉంటుందండి. కావలసినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ శారీ చూడండి ఎంత మంచి కలరు, క్లాత్ చూడండి, చూడండి క్లాత్ ఎంత బాగుందో. ఇది చూడండి, ఇది శారీ చూసారా. ఇది టోటల్ శారీనండి. చూడండి ఎంత బాగుందో. Yellow, maroon, dark coffee powder ఉందండి. ఇది ఎంత బాగుందో శారీ చూడండి. ఓన్లీ 150. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదో చూడండి ఇలా ఉంటుంది శారీ ఎంత, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇలా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు my channel.
ఇది బ్లౌజ్ కూడా ఉందండి.
అలా కూడా 150కి ఇస్తున్నాను చూడండి. బ్లౌజ్ కూడా ఉంది దీనికి. ఓన్లీ 115 అండి. Please share and subscribe to my channel Devi sarees with Bhageera. చూడండి, ఓన్లీ 150, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది చూపించాను.
ఇది కూడా విత్ బ్లౌజేనండి. ఓన్లీ 150. చూడండి బ్లౌజు. ఇవంతా లాస్ట్ టైము 250 180కి ఇచ్చానండి. ఈసారి ఇది 150కే ఇచ్చేస్తున్నాను. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది పళ్ళు చూడండి. శారీ, ఇది శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది లాస్ట్ టైం 180కి ఇచ్చానండి, ఇప్పుడు 150కే ఇచ్చేస్తున్నాను. ఇది టోటల్ శారీనండి. చూడండి, ఇది శారీ, కింద పైన ఇట్లా బార్డర్ ఉంటుంది. మంచి కలర్ అండి, పర్పుల్ కలర్. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓన్లీ 150, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. Please share, subscribe to my channel. Bye అండి, నమస్కారం. మళ్ళీ ఇంకో.